మే సారీ మే పదమూడో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా మా మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి వర్యులు బలరాం నాయక్ గారిని గెలిపించడం కోసం మరి మా ములుగు నియోజకవర్గంలోని వివిధ మండలాలలో గ్రామ ముఖ్య కార్యకర్తలతోటి మీటింగ్స్ ఏర్పాటు చేసి, సమావేశం ఏర్పాటు చేసి కార్యకర్తలకు అందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని ఆలోచించమని కోరుతున్నాం. పది సంవత్సరాల బీఆర్ఎస్ బీజేపీ పాలనలో మరి పెద్ద ఎత్తున ప్రజల మీద ట్యాక్సెస్ వేసి ప్రజల్ని మరింత పేదరికంలోకి నెట్టిరు తప్ప ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రాయితీలు ఇచ్చి, సబ్సిడీలు ఇచ్చి పేదలకు విద్యా హక్కు చట్టం, అదేవిధంగా ఆహార భద్రత చట్టం, మరి సమాచార హక్కు చట్టం, ఇట్లా అటవీ హక్కుల చట్టం, ఇట్లాంటి ప్రజల కోసం ఉపయోగపడేటువంటి సంక్షేమ చట్టాలను తీసుకొస్తే ఈరోజు మోడీ గారి ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు, బహుళ జాతి కంపెనీల ప్రయోజనాల కోసం బహుళ జాతి బహుళ వర్గాలను, మరి బడుగు బలహీన వర్గాలను నష్టపరిచే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇంకొకటి చూస్తే దేశ చరిత్రలో దేశ చరిత్రలో ఇంత లాంగ్ టైం తీసుకున్నటువంటి ఎలక్షన్ స్వతంత్రం తర్వాత ఇది రెండోదంట. పంతొమ్మిది వందల యాభై రెండులో ఎలక్షన్స్ అరవై ఎనిమిది ఫేసులుగా జరిగింది. ఆ తర్వాత ఈ రోజు ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంత రోడ్ వ్యవస్థ వేసినాం, ఇంత ఉద్యోగం ఉన్నది, ఇంత అని చెప్పుకున్నప్పటికీ బీజేపీ పాలనలో దాదాపుగా డెబ్బై రోజులు అవుతున్నది. మార్చి పదిహేనో తారీఖు నుంచి మే నా అంటే జా జూన్ నాలుగు వరకు ఎలక్షన్ కోడ్ ఉంటే ఆయా రాష్ట్రాలలో కూడా అభివృద్ధి కుంటుపడుతున్నటువంటి పరిస్థితి, ప్రజా సంక్షేమము ఇబ్బ ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఇవన్నీ ఆలోచించకుండా కేవలం మోడీ గారు తన పర్యటనకు అనుకూలంగా, ప్రచారానికి అనుకూలంగా ఇన్ని రోజుల కోడ్ విధించి ఇంతమంది ప్రజల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. ప్రజలారా ఆలోచించండి. అదేవిధంగా ఎలక్షన్ రాగానే మత విద్వేషాలు, అది ద్వేష విద్వేషాలు, పాకిస్తాన్ పదే పదే తీసుకురావడం అంటే పాకిస్తాన్కును భారతదేశానికి ఎక్కడన్నా పోలిక ఉందా? జనాభాలో కానీ, ప్రజాస్వామిక వ్యవస్థలో కానీ, సెక్యులరిజంలో కానీ, ఆర్థిక వ్యవస్థలో కానీ, మరి అన్ని రంగాలలో మనము అగ్రరాజ్యంతో పోటీ పడుతున్నామని చెప్పుకుంటున్నాం. మరి కంపారిజన్ ఎవరితో చేస్తున్నారు? పాకిస్తాన్ తోటి. ఇది నిజంగా భారతదేశం యొక్క గౌరవాన్ని తగ్గించడమే. మోడీ గారు తన యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల కోసము, ఇవాళ ప్రజలలో భాగోద్వేగాలు రెచ్చగొట్టుకోవడం కోసము, తద్వారా ఓట్లు సాధించడం కోసము పాకిస్తాన్ను బూచిగా చూపిస్తున్నారు. పాకిస్తాన్తో మనకు ఎక్కడన్నా పోలికుంటుందా?
మనం ఎక్కడెక్కడో అగ్రరాజ్యం అమెరికాతోటి పోటీ పడుతున్నాం, పోటీ పడాలి. కానీ ఎంతసేపు పాకిస్తాన్ ముచ్చట్లు తీసుకొచ్చి పాకిస్తాన్తో కాంగ్రెస్ను పోలుస్తారు. ఇవాళ ఇలాంటి దుర్మార్గ దుర్మార్గమైనటువంటి విధానాలు, ప్రజల మధ్య విద్వేషాలు, ఇది సరైంది కాదు. కాబట్టి బీజేపీ నాయకత్వం ఈ పది సంవత్సరాలు మీరు ఏం డెవలప్ చేసారో చెప్పండి, మీరు ప్రజలకు ఇచ్చింది ఏందో చెప్పండి. మీరు దేవుడి పేరు చెప్తున్నారు, దేవుడికి భక్తునికి ఉండేటువంటి అనుసంధానమైనటువంటి అగరబత్తి మీద కూడా మీరు ఐదు పర్సెంట్ జిఎస్టీ వసూలు చేస్తున్నారు. ఆ దేవుడి భక్తి కూడా నిజమని మేము నమ్మాలా? ఇవాళ ప్రతి ఒక్కరు కూడా మానవుడు అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా మరి బట్టలు కొనుక్కుంటారు, బట్టలు ధరిస్తారు. బట్టల మీద కూడా పన్నెండు పర్సెంట్ మీరు జిఎస్టీ వేస్తున్నారు. ఏది వదిలిపెట్టారు? ఇవాళ ప్రజల దగ్గర నుంచి దాదాపుగా యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీల పేరుతోటి వసూలు చేసిర్రు. ప్రజలకు ఏమిచ్చిర్రు? ధరలు పెంచిర్రు. ఇవాళ కాంగ్రెస్ ఐదు వందలకే సిలిండర్ ఆనాడు ఇచ్చింది, ఈనాడు కూడా ఇస్తుంది. మీరు పన్నెండు వందలు చేసిర్రు. కాబట్టి యువత ఆలోచించాలి. ఇవాళ ఉద్యోగాలు కావాలని ప్ర ఆలోచించే యువత మొత్తం ప్రభుత్వ రంగ ఉద్యోగాలన్నీ కూడా ప్రైవేటు వ్యవస్థలకు ఇస్తున్నాడు. రాబోయే కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలే ఉండయి, కేవలం ఆదాని అంబానీ కంపెనీలే, ఎల్ఐసీలు, అదేవిధంగా ఇవాళ బిఎస్ఎన్ఎల్ ఇవన్నీ కూడా సేల్స్ పెట్టేసి మరి ఆదాని అంబానీ కంపెనీలను పెంచేటువంటి వ్యవస్థ తీసుకొస్తుంది. ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి జైలు జీవితం అనుభవించినటువంటి కుటుంబం ఇందిరమ్మ కుటుంబం, త్యాగం చేసిన కుటుంబం. ఏమన్నా మాట్లాడితే మోడీ గారు పదే పదే అంటాడు కాంగ్రెస్ కుటుంబ పార్టీ అని. త్యాగాల పార్టీ, దేశం కోసం పాటుపడ్డ పార్టీ. మీరు ఇవాళ ఆ రోజు కనీసం మూడు రంగుల జెండాను కూడా ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళ పార్టీ గద్దె మీద పెట్టుకోలేదు. యాభై నాలుగు సంవత్సరాలు పట్టింది వాళ్ళు ఆ తిరంగ జెండా పట్టాలంటే. మీరు మమ్మల్ని దేశద్రోహులు అనడము నిజంగా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి యువత యువత చైతన్యవంతంగా ఆలోచించాలి. ఇవాళ గ్రామము గ్లోబలైజేషన్ అయిపోయింది, గ్లోబల్ విలేజ్గా ఉంది. ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ పుట్టిన బిడ్డలు ప్రపంచంలో వివిధ ప్రాంతాలలో ఉంటున్నారు. అక్కడ మతాల గురించి, కులాల గురించి డిస్కషన్ లేదు. ఇక్కడ ఎందుకు ఇది? రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. ఎవరి మతము, ఎవరి కులము, ఎవరి విశ్వాసం వాళ్ళకే ఉంటుంది. దాన్ని రాజకీయాలలోకి లాగడం, అదేవిధంగా రాముని రాజకీయాలకు వాడడం అంటే బీజేపీ నాయకుల దగ్గర చెప్పుకోవడానికి ఏమీ లేదు. కాబట్టి మేము ఒక్కటే అడుగుతున్నాం, రాహుల్ గాంధీ ఈ దేశ ప్రజల సామాన్యులకు అందుబాటులో ఉండే వ్యక్తి, సామాన్యుల జీవితాలను అద్భుతంగా తీర్చిదిద్దాలని కలలు కంటున్నటువంటి నాయకుడు. ఆ నాయకుడిని ఒక్క అవకాశం, ముప్పై నాలుగు ఏండ్లైంది వాళ్ళ తండ్రి చనిపోయి, వాళ్ళెవరు కూడా పదవులలో లేరు. ఒక్క అవకాశం ఇస్తే పేదలకు, బీదలకు, రాజ్యాంగానికి రక్షణగా ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా పార్లమెంట్ అభ్యర్థి బలరామన్న గారిని గెలిపించాలని, బీఆర్ఎస్ పార్టీ ఉన్నదంతా కొలాప్స్ చేసింది తప్ప ఏం లేదు. ఓటేసినా కూడా మరి మురికి కాలువలో వేసినట్టే ఇది ప్రజలందరూ కూడా వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం. ఇవాళ మోడీ గారు ఒక సూట్ ఎత్తే అది ఎన్ని లక్షలు మీరు ఆలోచించవచ్చు. మరి ఛాయ్ వాలా ఛాయ్ వాలా అని చెప్పి ఛాయ్ వాళ్ళు బతికే ఒక జీవితాన్ని ఒక్క రోజన్నా చూసిండా నేను అడుగుతున్నాను.
కాబట్టి అందరి జీవితాలను తడిమి చూసినటువంటి మా నాయకుడు రాహుల్ గాంధీ గారికి ఒక్క అవకాశం ఇవ్వాలని దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం.